రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పూర్తి స్థాయిలో చట్టాలను అమలు చేయాలి. మహిళలపై జరుగుతున్న దాడులను వెంటనే అరికట్టాలి. మహిళలపై జరుగుతున్న దాడులను వెంటనే అరికట్టే వరకు పోరాడుతాం. నంద్యాలలో ఇంటర్మీడియట్ విద్యార్థినిపై పెట్రోల్ పోసి దాడి చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలి. నంద్యాలలో ఇంటర్మీడియట్ విద్యార్థినిపై పెట్రోల్ పోసి సజీవ దహనం చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలి. అల్లూరు జిల్లాలో ఏకలవ్య చదువుతున్నటువంటి విద్యార్థినిపై అగత్యానికి పాల్పడిన అనుజ్ సింగ్ పటేల్ వెంటనే అరెస్ట్ చేయాలి. మహిళలకు పూర్తి స్థాయిలో రక్షణ భద్రత కల్పించాలి. మహిళలకు పూర్తి పూర్తి స్థాయిలో రక్షణ భద్రత కల్పించే వరకు పోరాడుతాం. మహిళలకు పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం చట్టాలను అమలు చేయాలి. నా పేరు కార్తిక్ శ్రీను, ఎస్ఎఫ్ఐ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. ఈ రోజు మనం చూసినట్లయితే నంద్యాల జిల్లాలో ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థినిపై కఠినంగా పెట్రోల్ పోసి సజీవ దహనం చేసినటువంటి విషయాన్ని మనం చూస్తున్నాము. ఎవరైతే పెట్రోల్ పోసి సజీవ దహనం చేశారో ఆ వ్యక్తిని ప్రభుత్వం కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కఠినంగా శిక్షించాలి. శిక్షి శిక్షించే వరకు ఇలాంటి ఉద్యమాలను మేము ముందుకు తీసుకెళ్తామనేసి ఈ సందర్భంగా మాట్లాడుతున్నాము. అదేవిధంగా అల్లూరి జిల్లాలో కూడా ఏడవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థినిపై అగత్యానికి పాల్పడినటువంటి అనుజ్ సింగ్ పటేల్ ని వెంటనే కఠినమైనటువంటి శిక్ష తీసుకోవాలనేసి విషయాన్ని తెలియజేస్తున్నాము. వెంటనే అనుజ్ సింగ్ పటేల్ ని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మీద నమోదు చేసి వెంటనే అతనికి జైలు శిక్ష చేయాలనేసి మేము పూర్తి స్థాయిలో ఎస్ఎఫ్ఐగా ఈ రోజు డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు చూసినట్లయితే మహిళలకు చిన్న పిల్లలు మొదలుకొని ముసలితనం వరకు ఉన్నటువంటి అమ్మ వరకు కూడా ఎక్కడ పడితే అక్కడ మానభంగాలు, రేపులు, హత్యలు, అత్యాచారాలు చేస్తున్నటువంటి ఘటన చూస్తున్నాము. వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలపై పూర్తి స్థాయిలో రక్షణ భద్రత కల్పించాలి. రక్షణ భద్రత కల్పించేటువంటి చట్టాలను, హక్కులను వెంటనే మహిళలకు అమలు చేసే వరకు మేము ఎస్ఎఫ్ఐగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
నా పేరు పాంగి శైలజ. నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. మాది మాకవరము. అసలు మా ఆడవాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా మాకు రక్షణ కలిగించట్లేదు. ప్రతి ఒక్కరు ఫస్ట్ మగవాళ్ళు కూడా ఒక ఆడదాని నుంచే వచ్చారనేసి జ్ఞాపకం చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కాలేజ్కి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, లేకపోతే ఇంటి నుంచి బయటికి రావాలంటేనే మాకు భయం వేస్తుంది. ప్రతి ఒక్కరు ఎవరు చూసినా సరే ఫస్ట్ మగవాళ్ళందరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక తల్లి నుంచి, ఒక ఆడదాని నుంచే వచ్చామనేసి ఫస్ట్ వాళ్ళు జ్ఞాపకం చేసుకోవాలి. మాకు ఎక్కడికి వెళ్ళినా చాలా భయం అనిపిస్తుంది. కాలేజ్కి వెళ్ళాలన్నా టీచర్స్ మగవాళ్ళు ఉన్నా సరే, లేకపోతే ఆడవాళ్ళు ఎక్కడికున్నా సరే, తినాలన్న భయమే, నవ్వాలన్న భయమే, కూర్చోవాలన్న భయమే. మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు రక్షణ కావాలి.
Thanks for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం Alluri local news subscribe చేయండి.